ఆషాఢ మాసంలో కామాఖ్య అమ్మవారిని ఎందుకు దర్శించుకుంటారు? హిందూ ధర్మంలో దేవీ ఆరాధనలకు గల ప్రాధాన్యం చాలా గొప్పది. శక్తి స్వరూపిణిగా పూజించే అమ్మవారు ఎన్నో రూపాల్లో భక్తుల్ని అనుగ్రహిస్తారు. అటువంటి పవిత్రమైన శక్తిపీఠాల్లో అత్యంత పవిత్రమైన భావించే పీఠం అస్సాం రాష్ట్రంలో నీలాచల పర్వతంపై ఉన్న కామాఖ్య దేవస్థానం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం వచ్చిందంటే దేశం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు కామాఖ్య అమ్మవారిని దర్శించుకునేందుకు అస్సాంలోని గువాహటి చేరుతారు. అయితే ఈ మాసంలో అమ్మవారిని ఎందుకు దర్శించుకోవాలి? ఇంత విశిష్టత ఏమిటి? దీని వెనక తత్వం, శాస్త్ర, తాంత్రిక భక్తి కోణాలు ఏమిటన్నదే ఈ వ్యాస ఉద్దేశం. kamakhya devi ఎవరు? కామ అంటే ఇచ్చ, ఆకాంక్ష, అఖండ శక్తి యొక్క రూపమే కామాఖ్య. ఆమె తాంత్రిక సాంప్రదాయాల్లో అత్యున్నత స్థానం కలిగిన దేవత. సృష్టి స్థితి లయానికి మూలమైన కామేశ్వరిగా, యోనిపీఠంగా శక్తి తంత్రాలను అలభయనంగా భావించబడుతుంది. ఇక దశమహావిద్యలలో కామాఖ్య అమ్మవారు కాళీ, తార, భవానీ, ధూమావతి, బగలాముఖి, చిన్నమస్త, మాతంగి వంటి తాంత్రిక దేవతల ఆవిర్భావ కేంద్రంగా నిలుస్తుంది. పురాణాల ప్రకారం సతీదేవి శరీరం విడిపోయిన యాభై ఒక్క భాగాలు పడ్డ చోట్లే శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. కామాఖ్య పీఠం దేవి యోని పడిన స్థలంగా భావించబడుతుంది. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం లేదు. పర్వతంలో ప్రకృతి రూపంగా ఉన్న యోనిలింగాన్ని పూజిస్తారు. ఆషాఢ మాస విశిష్టత విషయానికి వస్తే అమ్మవారి రజస్వల కాలం అంటే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నాలుగు రోజుల పాటు అమ్మవారు రజస్వల అవుతారని విశ్వాసం ఉంది. దీన్ని అంబుబాచి మేళా అంటారు. ఈ నాలుగు రోజుల్లో అమ్మవారు విశ్రాంతి తీసుకుంటారని, ఆలయం మూసివేయబడుతుందని, ఎటువంటి పూజలు జరగవని నమ్మకం. ఐదవ రోజున అమ్మవారి శుద్ధి తర్వాత ఆలయం తిరిగి తెరిచి భక్తులకు దర్శనంగా అందిస్తారు. ఇక అంబుబాచి మేళా విశేషాలు. భారతదేశపు అతిపెద్ద తాంత్రిక ఉత్సవం ఇది. ప్రపంచ నలుమూలాల నుండి తాంత్రికులు, అఘోరులు, నాగయోధులు, శక్తులు, సాధకులు ఈ మేళలో పాల్గొంటారు. తంత్ర విద్యలో పట్టు పొందలించిన వారికి అంటే పొందదలిచిన వారికి ఇది ముఖ్యమైన ఘటం. కామ మోహ రహస్య శక్తుల నియంత్రణ కోసం ఈ మేళా సమయంలో తపస్సులు చేస్తారు. ఇక కామాఖ్య అమ్మవారి ఆషాఢం దర్శించడంలో ఉన్న తత్వం సృష్టితత్వం అవగాహన. ఆషాఢ మాసం స్త్రీ రజస్వల తత్వాన్ని దేవతారూపం చాటి చెబుతుంది. ఈ కాలంలో స్త్రీ జన్మధర్మం అంటే ఋతుస్రావం ద్వారా సృష్టితత్వం ఉద్భవించిందని గుర్తు చేస్తుంది. కామశక్తి, పితృత్వం, మాతృత్వం అన్ని కలగలిసిన రూపమే కామాఖ్య. ఇక మానవ శరీర పవిత్రపై అవగాహన అంటే స్త్రీ శరీరం అపవిత్రం కాదు, అది సృష్టికి మూలం అనే గొప్ప సందేశాన్ని ఈ మేళ ఇస్తుంది. ఇక తంత్ర విద్య సాధనకు గడువు అంటే ఈ సమయంలో తంత్ర శక్త విధానాలపై పట్టు సాధించకు మంత్రసిద్ధి, యంత్ర ఆరాధన, గురుపాద శరణాగతి ఇవి సాధనలకు ముఖ్యమైన ఘట్టాలు అవుతాయి. అయితే కామాక మానసికతను నియంత్రణకు సహాయం అంటే కామాఖ్య అమ్మవారు కామతత్వాన్ని రహస్యంగా నియంత్రించే దేవత. ఆమె పూజ వల్ల మానసిక అస్థిరత తగ్గుతుంది, భోగం పట్ల అపేక్ష తగ్గి యోగం పట్ల అభిలాష పెరుగుతుంది, మనశ్శుద్ధి చెందుతుంది కూడా. ఇక శక్తి ప్రాప్తి అంటే ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించడం వల్ల కలిగే లాభాలు, ఫలాలు ఏంటంటే విద్య, బుద్ధి, ధైర్యం, ధనం లాభిస్తాయి, మానసిక శక్తి పెరుగుతుంది. ఇక బంధనాలు తొలగిపోవడం అంటే పాతకర్మ బంధాలు, శత్రు బంధాలు తొలగిపోయి అకాల మృతి నుంచి రక్షణ లభిస్తుంది. సంతానం కూడా కలగడం, సంతాన లోపాలు ఉన్నవారు అమ్మవారిని దర్శించే ఫలితం సిద్ధిస్తుంది. సంతాన ప్రాప్తికి అద్భుతమైన శక్తి ఈ కాలంలో ప్రసురించాల్సింది. తంత్ర విద్య సిద్ధి, అష్టసిద్ధులు, నవరత్నాలు, జ్ఞాన ఐశ్వర్య శక్తులు లభించవచ్చు. శక్తిపీఠ దర్శనం వలన నయం కాని వ్యాధులు కూడా తగ్గుతాయి. దుష్ట శక్తుల ధురీకరణ, బ్లాక్ మ్యాజిక్, చెడు దృష్టి, షటారూపాలు తొలగిపోతాయి. ఇక అంబూచి మేళ సమయంలో పాటించవలసిన నియమాలు: అమ్మవారి ఆలయం మూసివేసిన సమయంలో లోపలికి వెళ్ళరాదు. ఆలయం పునరా ప్రారంభం తర్వాతే దర్శనానికి వెళ్ళాలి. ఆషాఢంలో వచ్చే అమ్మవారి ప్రసాదం అంబుపాచి ప్రసాదం భక్తులు ఎంతో పవిత్రంగా తీసుకుంటారు. కొన్ని రోజులు శుద్ధి చిత్తంలో ఉపవాసం చేయడం మంచిది. ఇక భక్తులకు కామ క్రోధ మోహాలతో పోరాడుతూ ఆధ్యాత్మికంగా ఎదగాలనుకుంటే ఆషాఢ మాసంలో కామాఖ్య అమ్మవారిని దర్శనం చేయడం వల్ల జీవితానికి కొత్త శక్తి వస్తుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, సకల సిద్ధులు ఫలితంగా సులభంగా లభిస్తాయి. ఇక ఆషాఢ మాస కాలంలో కామాఖ్య అమ్మవారి దర్శనం ఒక మహాభాగ్యం. ఇది కేవలం భక్తి పూర్వక యంత్ర మంత్రమే కాదు, తత్వ పరిశీలనలో కూడిన ఆధ్యాత్మిక పునరుద్ధరణ. ఈ కాలంలో అమ్మవారి దర్శనం వల్ల మన లోపలికి అంటే కామ క్రోధ మోహాలను అధిగమించి శుద్ధ శక్తి స్వరూపంగా మారే మార్గం అందుబాటులోకి వస్తుంది. ఓం హైం హ్రీం క్లీం కామాఖ్యాయ నమః అంటే అంబుబాచి మత తంత్రమాత నీలాచల నివాసిని శ్రీ నీ కృప వల్లే మానవుడు మొహమాటాలను దాటి మోక్షం చేరగలడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.